Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము Sri Ramachandra Mission లేదా Heartfulness యొక్క గురు పరంపరలోని మూడవ గురువు అయినటువంటి పార్థసారథి రాజగోపాలాచార్యజీ మాస్టర్ గారు వ్రాసినటువంటి నా గురువర్యులు, ఇందులో మొదటి చాప్టర్ అయినటువంటి ప్రథమ దర్శనం, ఇందులో మొదటి భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఈ వీడియోలో పదమూడవ పేజీలో సెకండ్ పేరా నుండి మనం ప్రారంభిద్దాం. ఆ రాత్రి నాకు అంత బాగా నిద్రపట్టలేదు. నా మంచం ప్రక్కన ఉన్న గోడకు ఆది గురువులు లాలాజీ గారి చిత్రపటము వ్రేలాడదీసి ఉన్నది. ఆయన నా వైపు తీక్షణంగా చూస్తున్నట్లుగా ఒక విచిత్రమైన భావన నాలో మెదిలింది. దానివల్ల నాలో కంగారు, అశాంతి కలిగాయి. నేను ప్రక్క మీదనే అటూ ఇటూ దొర్లుతూ ఉన్నాను. చీకట్లో కూడా లాలాజీ గారి వాడి చూపులు నన్ను తొలిచివేస్తున్నట్లు అలా నా శరీరంలో నుండి లోపల ఉన్న ఆత్మలోనికి చొచ్చుకుపోతున్నట్లుగా నాకు అనిపిస్తూనే ఉంది.
నేను పెందలాడగానే నిద్రలేచి ఉదయం ఆరింటికల్లా తయారై ఉన్నాను. అప్పటికి ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. వరండాలో మాస్టర్ గారి వాలు కుర్చీకి ప్రక్కనే వారి కోసం ఒక హుక్కాను తయారు చేసి సిద్ధంగా ఉంచారు. మాస్టర్ గారిని అందరూ అభిమానంతో బాబూజీ అని పిలుస్తారని, వారి దినచర్య హుక్కాతోనే మొదలవుతుందని నేను తెలుసుకున్నాను. అది యథార్థమే అన్నట్లు ఆయన ఉదయం ఏడు గంటలకు బయటకు వచ్చి తిన్నగా వెళ్ళి తన కుర్చీలో కూర్చొని హుక్కాను పీల్చడం ప్రారంభించారు. హుక్కా రాజుకుని పొగ రావడానికి కొంత సమయం పట్టింది. అంతసేపు ఆయన కూర్చొని సేద తీర్చుకుంటూ పూర్తిగా మౌనంగా ఎక్కడో దూరాన చూస్తూ ఉన్నారు. ఈ మధ్యలో ఆయన ఒక గ్లాసుడు పాలు త్రాగారు. హుక్కా పీల్చడం పూర్తి అయిన తర్వాత ఆయన ఆఫీసు గదిలోనికి వెళ్ళి తన మందుల సంచి తెరచి నూనె సీసాను తీసి నూనె తలకు రాసుకుని చేతులతో మర్దనా చేసుకున్నారు. ఆపై ఆయన స్నానానికి వెళ్ళి కొద్దిసేపటికి స్నానం ముగించి అలవాటు ప్రకారం పంచె కట్టుకొని చేతితో కుట్టిన ఒక గుడ్డ బనీనును తొడుక్కుని వచ్చారు. అవసరాన్ని బట్టి ఆయన కుర్తా ధరిస్తారు. బహిరంగ సమావేశాలు, ఉత్సవాలు జరిగినప్పుడు ఆయన మోకాళ్ల వరకు ఉండే పొడవాటి కోటును ధరిస్తారు. దానికి బొత్తాలు కంఠం వరకు ఉంటాయి. తలపై తెల్లని టోపీ పెట్టుకుంటారు. అప్పుడప్పుడు పైజామాలు కూడా ధరించేవారు. వారు సాధారణంగా ధరించే వివిధ దుస్తులు ఇవే. మాస్టర్ గారు చక్కని శరీర ఛాయను కలిగిన వ్యక్తి. పెద్ద పొడగరి కాకపోయినప్పటికీ అందమైన గడ్డంతో అసాధారణమైన అందగాడైన. వారి చేతులు భావాన్ని ప్రస్ఫుటంగా తెలియపరిచే విధంగా ఉంటాయి. మాట్లాడుతున్నప్పుడు తన మాటల కనువైన భావాన్ని వ్యక్తం చేయటానికి తరచుగా తన చేతులను ఎక్కువగా వినియోగిస్తారు. వారి పాదాలు చాలా సున్నితంగా, ఎంతో మృదువుగా ఉంటాయి.
ముఖ్యంగా వారి అరికాళ్ళు తామర పువ్వుల రేకుల వలె ఎంతో మృదువుగా మెత్తగా ఉంటాయి. వారి పాదాలను చేతితో స్పృశించిన వారికి పాదపద్మములు అనే పేరు ఎలా వచ్చిందో సులభంగా అర్థమవుతుంది. మాస్టర్ గారి పాదాల మృదుత్వాన్ని, ఆరోగ్యవంతమైన గులాబీ రంగుని చూస్తే అవి నిజంగా పాదపద్మములే అని చెప్పవచ్చు. మాస్టర్ గారు హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ భాషలలో ధారాళంగా మాట్లాడగలరు. వారి ఇంగ్లీష్ భాష సూటిగాను ఖచ్చితంగానూ ఉంటుంది. నాకు తెలిసినంతవరకు సంభాషణలలో కానీ ఉత్తర ప్రత్యుత్తరాలలో కానీ అస్పష్టమైన పదబంధం కానీ పదాన్ని కానీ ఆయన ఎన్నడూ ఉపయోగించలేదు. తాను ఉద్దేశించినదే చెప్పడం, చెప్పినదే ఖచ్చితంగా ఉద్దేశించగల అరుదైన వ్యక్తులలో మాస్టర్ గారు ఒకరు. అడిగిన ప్రశ్నలకు వెనువెంటనే చక్కగా, సూటిగా, ప్రేమతో జవాబులిచ్చేవారు. అభ్యాసీలు ప్రశ్నలు వేసేటప్పుడు అవి వారికి సంబంధించిన వ్యక్తిగతమైన ప్రశ్నలు అయితే వాటిని ప్రోత్సహించడాన్ని నేను గమనించాను. సలహాలు, సూచనల కోసం కాకుండా కేవలం జ్ఞానాభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో పూర్తిగా సిద్ధాంతపరమైన ప్రశ్నలు వేయడాన్ని ఆయన ఇష్టపడరు. వివాదాలు తలెత్తకుండా చేయడంలో మాస్టర్ గారు ఎంతో చతురులు. ఇతర పద్ధతులు, తత్వాల గురించిన జ్ఞానం తనకు లేదని చెప్పుకోవడంలో వారి వినయం, నమ్రత నాకు స్పష్టంగా కనిపించింది. కానీ మరొక వైపు స్వీయ యోగానుభవం ద్వారా వారు గమనించిన జ్ఞానంతో ఆయన ఒక పర్వతంలా స్థిరంగా ఉంటారు. ఇక్కడ ఆయన సర్వ విధాల మాస్టరే. తన వాదనను విస్తారమైన చర్చల ద్వారా కాకుండా ప్రత్యక్షంగా దర్శింపజేయడం ద్వారా నిరూపించడానికి సిద్ధపడేవారు. వీరిలోని ఈ ప్రత్యేక లక్షణం ప్రత్యక్షంగా నేను దర్శించాను. ఎవరో ఏదో ఆధ్యాత్మిక స్థితిని గురించి ప్రశ్నించినప్పుడు ఆయనొక చిరునవ్వు నవ్వి, దీన్ని నేను వివరించలేను, కానీ ఒకవేళ నీ సంస్కారాలు అనుకూలిస్తే ఆ స్థితి యొక్క అనుభూతిని నేను నీకు ఇవ్వగలను అన్నారు. ఇలాగా సమాధానమిచ్చి మాస్టర్ గారు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారని మీరు భావించవద్దు. వారిలో వ్రేళ్ళూనిన అనుకువ ఇది మరొక ఉదాహరణ. నేనిది చేయగలను అని ఆయన ఎప్పుడూ ఖచ్చితంగా చెప్పరు. నా గురువర్యుల కృప వలన అన్నీ సాధ్యపడతాయి. చేసేది ఆయనే. లాలాజీ కోరుకుంటే ఇది ఒక్క క్షణంలో జరుగుతుంది అనేవి ఆయన ఎప్పుడూ చెప్పే మాటలు. ఈ నా మొదటి పరిచయంలోనే మాస్టర్ గారికి వారి గురువర్యులైన లాలాజీ గారితో గల ప్రగాఢమైన ఆధ్యాత్మిక అనుబంధాన్ని, వారిపై వీరు పూర్తిగా ఆధారపడ్డాడని నేను కనుగొన్నాను. మొట్టమొదట్లో నాకు ఇదేదో గందరగోళంగా అనిపించింది. ఈయనే సాక్షాత్తు మాస్టర్ గారు అయినప్పుడు ఆయన తన గురువర్యులైన లాలాజీ గారిపై ఎందుకు అంతగా ఆధారపడుతున్నట్లు? ఆయనలో గల వ్యక్తిగత బలహీనతను ఇది సూచిస్తోందా? కేవలం తన లోపాలను కప్పిపుచ్చుకునేందుకు ఒక కుంటి సాకులా అడ్డం పెట్టుకున్నారా అని నాలో నేను అనుకోసాగాను. కానీ నా ఆలోచనలలో నిజం లేదని తెలుసుకున్నాను. చర్చలలో పాల్గొనడంలో గాని లేదా తన పనిలో గాని లేదా తన స్వంత వ్యవహారాలను నిర్వహించడంలో గాని ఏమాత్రం సంకోచం, అసమర్థత చేతల్లో గాని మాటల్లో గాని కనపడదు. లాలాజీ పట్ల వారికి అపరిమితమైన సంపూర్ణ విశ్వాసం ఉందని, తన పని నెరవేర్చడానికి కావలసిన పూర్తి విశ్వాసాన్ని, దృఢ సంకల్పాన్ని ఆ సంపూర్ణ విశ్వాసమే ప్రసాదించిందని నేను తెలుసుకున్నాను. చేసే పనిలో విజయం పొందాలంటే దృఢ సంకల్పం ఎంతో అవసరం. మాస్టర్ గారిపై విశ్వాసం లేనప్పుడు ఆ పని చేయలేము, ఆ పని జరగదు. సంశయం అనేది ఆధ్యాత్మికతకు ప్రబల శత్రువు. సంశయం ఉంటే మాస్టర్ గారి పట్ల విశ్వాసం లేదన్నమాటే అని బాబూజీ ఆ రోజు తమ మాటలలో పదే పదే చెప్పారు.
మేమందరం కలిసి ఆరుగురమే ఉన్నాము. సుమారు తొమ్మిది గంటలకు మమ్మల్ని లోపలికి రమ్మని పిలిచి మాకొక గ్రూప్ సిట్టింగ్ ఇచ్చారు. ఇది ముప్పై నిమిషాల సేపు కొనసాగింది. ఆ తర్వాత వారు తిరిగి హుక్కా పెట్టిన చోటుకు వెళ్ళి ఈశ్వర్ సహాయ్ గారి సహాయంతో ఉత్తర ప్రత్యుత్తరాలు వ్రాసుకోవడంలో నిమగ్నులయ్యారు. అక్కడ ఉన్న వారందరూ ఎన్నో సంవత్సరాల నుండి మిషన్లో సభ్యులుగా ఉన్నారు. వారంతా లోనికి వెళ్ళి కూర్చున్నారు. నేను మొహమాటం వలన కొంచెం బిడియపడి వారితో పాటు లోనికి వెళ్లకుండా మధ్యాహ్న భోజనం సమయం వరకు ఒంటరిగా వరండాలోనే కూర్చుండిపోయాను. ఒంటి గంటకు భోజనం చేసి బరేలీ తిరిగి ప్రయాణానికి మాస్టర్ గారి అనుమతి కోరాను. ఆయన సరే అని సెలవిచ్చారు. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఇదమిదంగా చెప్పలేని ఏదో దుఃఖం నన్ను ఆవహించి నా హృదయాన్ని పిండుతున్నట్లుగా అనిపించింది. నా స్వగృహాన్ని విడిచి చాలా దూరం వెళ్ళిపోతున్నట్లుగా ఒక విధమైన బాధ కలిగింది. నా కళ్ళలో నీరు తిరిగాయి. నేను పెరిగి పెద్దయ్యాక నాకు ఇటువంటి అనుభూతి ఎన్నడూ కానీ కలగలేదు. దాదాపుగా ఒక అర్ధగంట సేపు ఆ దుఃఖం కొనసాగింది. నేను బరేలీ చేరుకునే లోపుగా దుఃఖం పెల్లుబిక్కిన క్షణాలెన్నో గడిపాను. మాస్టర్ గారిని చూడటానికి వచ్చాను. వారి దర్శనం చేసుకున్నాను. నా మనసులో ఆలోచనలు గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. వీరిని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి? వారు చేసే పని ఎలా బేరీజు వేయాలి? వీటన్నింటినీ మించి అంతుబట్టని గొప్ప రహస్యం ఇంకొకటి ఉంది. నేను వారిని విడిచి వెళ్ళే సమయంలో అపరిమితమైన దుఃఖంతో, బాధతో నా గుండె చెరువయింది. అటువంటి గాఢమైన అనుభూతికి నేను లోనయ్యేందుకు ఆయన ఏ మహిమ చేశారో! నాకు ఆయనతో ఉన్న పరిచయం కేవలం ఇరవై నాలుగు గంటల సేపే. అంతకు పూర్వం ఎటువంటి సన్నిహిత అనుబంధం లేకపోయినా నమ్మశక్యం కాని అతి స్వల్పకాలపు పరిచయంతోనే నాలో అంతటి తీవ్రమైన ఉద్వేగానుభూతి ఎలా కలిగింది? పొంగి పొరలిన ఆ అనుభూతి నాలో కలగడానికి ఆయన ఏం చేశారు? పరాయివానిగా వచ్చాను.
వెళ్ళినప్పుడు పరాయివానిగా వెళ్ళాను. పరాయివానిగానే వెళ్ళానా అనేది అంతు చిక్కని ప్రశ్న. మాస్టర్ గారి గురించి తెలుసుకోవాలంటే నాకు కొన్ని యుగాలు పట్టవచ్చు, నిజమే. కానీ అదేవిధంగా నా గురించి తెలుసుకుని నాలో మార్పు తీసుకురావడానికి ఆయనకు కూడా అంత ఎక్కువ కాలం పడుతుందా? లేదు, అలా కావడానికి వీల్లేదు. దీనికి నిదర్శనం ఏమిటి? ప్రథమ దర్శనంలోనే అతి స్వల్పకాల పరిచయంతో నాలో అంతటి ప్రగాఢమైన ఉద్వేగాన్ని ఆయన రేకెత్తించడమే దానికి నిదర్శనం. దీనికి మరొక నిదర్శనం ఎందుకు? నా హృదయాంతరాలపు లోలోతుల్లో ఆయన ఏదో చేసే ఉంటారనిపించింది. బహుశా ఒక బీజాన్ని నాటి ఉంటారు. దాని తొలి ప్రభావమే నాలో కలిగిన అనుభూతి. పైపైకి మనస్సులో ఉన్న ఈ అనేక భావాలు గందరగోళం సృష్టించినప్పటికీ నా హృదయాంతరాలపు లోలోతుల్లో ఈరోజు నా గురువర్యులను కనుగొన్నాను. నా గమ్యానికి సరైన దిశలోనే ప్రయాణిస్తున్నాను అనే దృఢమైన నమ్మకం కలిగింది. వారి వద్దకు వచ్చిన వారెవ్వరూ కూడా నిరాశతో వెళ్ళరు. అది వారి దివ్య స్వభావం, దివ్యత్వం అని భావించే దానితో ఈ ప్రథమ సమాగమంలోనే నాకు అంతరంగ పరిపూర్ణత సిద్ధించింది. మాస్టర్ గారితో ప్రత్యక్షంగా మొట్టమొదటిసారి కలిగిన ఆ క్షణం నుంచే ఆ వ్యక్తిలో మార్పు తీసుకురావడానికే వారు చేసే పని ప్రారంభమవుతుంది అని నేను అనుకున్నాను. ఈ అభిప్రాయం పూర్తిగా సరైనది కాదని నాకు తర్వాత కలిగిన అనుభవం తెలిపింది. Thank you master. ధన్యవాదములు.